అందరికైతే నమస్తే. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే అస్సలు బాగాలేము. ఎందుకంటే ఇగో ఇవి నైట్ నుంచి వామిటింగ్స్ అవుతుంది.
ఏం కనబడతలేదా?
ఇప్పుడైతే హాస్పిటల్ పోయి వచ్చినాం, షాప్ బందే ఉంది.
షట్టర్ మొత్తం వేసి ఉన్నాయి. షట్టర్ అయితే మొత్తం వేసి ఉన్నాయి. ఏదైనా తీస్తా. మూడు గంటలకైతే వెళ్ళినా. చేతి ఎక్కడ ఉందిరా?
అక్కడ మేస్త్రి ఎర్రావునే ఆడుకుంటుందా.
సామాన్ తీసుకొచ్చిన అసలు అయింది. మా వాడైతే బాప మంచి లేదంటే పట్టుకుని వెళ్ళినామని మొత్తం సామాన్ అట్లా పెట్టేసి అట్లా వస్తున్నా, అట్లా వెళ్ళిపోయినాం మళ్ళీ. కృతికా ఎట్లా ఉంది బిడ్డ ఇప్పుడు నీకు? ఇప్పుడు లైట్లు వేసేది దీంట్లో
డాడీ అక్క ఏది?
డాడీ అక్క ఇది
అక్క నిన్ను అడుగుతాను.
మొత్తం వామిటింగ్ అయింది మీకు. మొత్తం ఎట్లా చూడండి.
పాప ముఖం మొత్తం ఈ స్వెటర్ అయితే మా మరదలు అనమాట, హాస్పిటల్లో పనిచేస్తుంది. ఇప్పుడు చలి బాగా వేస్తుంది, తీసుకొని వెళ్ళు, నాకు ఇంకొకటి ఉన్నది అన్నది. సరే అని వేసుకొని వచ్చాను అనమాట. నిజం స్వెటర్ వేసుకున్నంత మంచిగా అయింది. ఫుల్ చలి పెడుతుంది. మా సైడే ఎక్కువ ఉన్నది. ఇవి మొక్క మొత్తం ఈడ్చకపోయింది పాప. నిన్న నైట్ టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయినాయి వామిటింగ్స్.
పెట్టేసి పెట్టేసి
అయితే మేడం ఏమన్నా చెప్పు.
టాయ్ తాగమా నేను
కళ్ళ నుంచి నీళ్ళు వెళ్తాను దానికి.
నేను కాల్ చేయగలుగుకుంటా.
మొత్తం పూలు గిల్లు కడిగేటే ఉన్నాయి. ఇక పొద్దున్న నుంచి ఈమెను ఎత్తుకునే ఉన్నా, ఇక్కడ తాగిపించిన కానీ తగ్గలేదు. ఇక భయం వేసి తీసుకెళ్ళినాం అనమాట. మా ఆయన ఆసి బస్ సామాన్కి వెళ్ళిండు. అయితే ఇవే సొమ్మసిల్లినట్టు అయిపోయింది వామిటింగ్ చేసుకొని. ఇక మళ్ళీ తీసుకెళ్ళినాం అనమాట. మొత్తం ఏం తినలేదు పొద్దున్న నుంచి. ఒక ఇడ్లీ తిన్నదైతే అది కూడా వామిటింగ్ చేసుకున్నది. ఇప్పుడైతే ఓకే. ఇక సిర టా సిరప్ పోసేసినాం కాడ. మేడం అయితే చెప్పింది ఏం కాదని.